అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Varahi అమ్మ దయతో అందరూ చల్లగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరికీ కూడా ఎంతో శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. అమ్మకి ఇష్టమైనటువంటి అష్టమి తిథి, అలాగే అమావాస్య పౌర్ణమి తిథుల్లో మనం చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు, మనం చేసేటువంటి పనుల్లో మనకి ఎలాంటి లాభాలు, అంటే మనం చేసే విధానాన్ని బట్టి మనకి ఎలా మేలు జరుగుతుంది అనేటువంటిది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ముఖ్యంగా ఈరోజు అమావాస్య తిథి అనేది కలిగి ఉందన్నమాట. అలాంటి తిథి రోజున మనం ఏ విధమైన పరిహారాలు చేయటం వలన మనకి ఎలాంటి మేలు జరుగుతుంది, ఆ తల్లి మనల్ని ఎలా కరుణిస్తుంది అనేది వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వారాహి అమ్మవారి మంత్రాలు ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాము. అయితే ఈరోజు అమ్మకి ఇష్టమైనటువంటి అమావాస్య తిథి రోజు ఇప్పుడు చెప్పబోయేటువంటి చిన్న పరిహారాన్ని చేయండి. మనకున్నటువంటి సకల దరిద్ర దోషాలనేవి తొలగించబడతాయన్నమాట. మన ఒంట్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది మొత్తం తీసివేయబడుతుంది. మనకి తెలియకుండా మన కాళ్ళ వెంబడి వచ్చినటువంటి చెడు కానీ లేదా పీడ కానీ ఎలాంటిదైనా సరే మొత్తం దిగజారిపోయి దిగదుడిసేసినట్లుగా పోతుందన్నమాట. దానికోసం మనం చేయవలసిందల్లా చిన్న చిన్న రెమెడీసు, చిన్న పరిహారం. ఇంట్లో ఉండేటువంటి వస్తువులతోనే ఈ విధమైన పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు అమావాస్యకి ఒక విశిష్టత ఉన్నదండి. చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య అని కూడా అంటారు. మనకి ఇలా అమావాస్య వచ్చినప్పుడు విశిష్టత ఏమిటి అంటే కనుక, ప్రస్తుతం మనకున్నటువంటి ఏదైతే కొత్త సంవత్సరంలో మనకి వచ్చినటువంటి ఈ యొక్క రోజుల్లో మనం ఈ అమావాస్య రావటం అనేది చాలా విశేషం అన్నమాట. అది దేనికి అంటే కనుక మనకి కుంభమేళాలో ఈ మా అమావాస్య అనేది రావటం అనేది అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుంది. అందుకనే ప్రత్యేకమైనది అని చెప్పుకోవటం జరిగిందనమాట. కాబట్టి ఈ కుంభమేళాలో కుదిరిన వారు ఎవరైనా సరే దగ్గరలో ఉన్నటువంటి ఏ సముద్ర స్నానానికి వెళ్ళినా కూడా మంచి అద్భుతమైన ఫలితాలు అనేది పొందుతారనమాట. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు అలా సముద్ర స్నానానికి వెళ్ళండి. లేదమ్మా మేము వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాము, లేదా మేము వెళ్ళటానికి అవకాశం లేదు అనుకున్నవారు ఇంట్లో అయినా సరే మీరు స్నానం చేసే నీటిలో ఈ రెండిటిని కనుక వేసుకొని స్నానం చేసినట్లయితే అంతటి అంటే సముద్రానికి వెళ్ళి చేసినంతటి పుణ్యం అనేది కలుగుతుందన్నమాట. దానికోసం ముందుగా కొద్దిగా పచ్చకర్పూరం అనేది తీసుకోండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను, ఎప్పుడు చూడకపోతే చూడండి. మన కర్పూరం లాగా ఉంటుంది కొద్దిగా. మనకి పచారీ షాపుల్లో పచ్చకర్పూరం అని అడిగితే ఇస్తారనమాట. దానిని కొద్దిగా పొడిలాగా చేసి మీరు స్నానం చేసే నీటిలో వేయండి. అలాగే మరొక వస్తువు ఏమిటి అంటే కనుక రాళ్ల ఉప్పు అండి. అదే దొడ్డు ఉప్పు అని మనం కూరల్లో అది వాడుకుంటూ ఉంటాం కదా, ఆ రాళ్ల ఉప్పుని కొద్దిగా తీసుకొని ఆ బకెట్ నీళ్లు మీరు ఏదైతే స్నానం చేయటానికి నీళ్లు పెట్టుకున్నారో ఆ నీళ్ళల్లో ఈ ఉప్పుని కూడా వేయండి. ఈ విధంగా పచ్చకర్పూరం అలాగే దొడ్డు ఉప్పు రెండిటినీ కూడా వేసి స్నానం చేసినట్లయితే కనుక మీకు సముద్ర స్నానం చేసినంతటి పుణ్యం కలుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క స్నానం అనేది మామూలుగా కాకుండా తల స్నానం అనేది చేయటానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ అమావాస్య రోజున తల స్నానం అనేది చేయటం చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. కాబట్టి మీరు తలస్నానం చేసే నీటిలో ఈ రెండు వస్తువులని కనుక వేశారు అంటే మీకున్నటువంటి జాతక దోషాలు కావచ్చు, లేదా చెడు పీడ గ్రహ దోషాలు కావచ్చు, ఏవైనా సరే మొత్తం నివృత్తి చేయబడతాయన్నమాట. కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ రెండు వస్తువులని తీసుకొని మీరు తలస్నానం అనేది చేయండి. అలాగే ముఖ్యంగా తెలుసుకోవలసినది ఏమిటి అంటే కనుక అమావాస్య రోజు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో దీపాన్ని అనేది పెట్టాలండి. అలా దీపాన్ని పెట్టినప్పుడు మీరు అమ్మవారి పటం ముందు, లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఇప్పుడు చెప్పే విధంగా ఒక మంత్రాన్ని అయితే చెప్పబోతూ ఉన్నానండి. ఆ మంత్రాన్ని ఈ ఆకుపైన కనుక రాసి పెట్టినట్లయితే మీకు కోట్లు కలిసి వస్తాయన్నమాట. ఎందుకు అంటే మనం చేసేటువంటి పరిహారాలు కావచ్చు, మనం జపించేటువంటి అమ్మవారి మంత్రాలు కావచ్చు, అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులను అమ్మకి నివేదనగా సమర్పిస్తూ ఉన్నాం కాబట్టి మనకున్నటువంటి దరిద్రాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. అందులోనూ ఈరోజు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది ఈ అమావాస్య. అలాగే వారాహి అమ్మకు ఇష్టమైనటువంటిది కూడా అమావాస్య. ఈ రెండు కూడా మనకి చాలా విశేషం విశేషవంతమైనటువంటి అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగచేస్తాయన్నమాట. ఈ పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పు ఏదైతే ఉన్నాయో అవి రెండు కూడా లక్ష్మీదేవి స్వరూపాలన్నమాట. సముద్రం నుంచి పుట్టిన ఉప్పులోనే ఈ లక్ష్మీదేవి కూడా సముద్రం నుంచే పుట్టింది. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది ఈ పచ్చకర్పూరం అనేది కూడా అమ్మవారికి చాలా ఇష్టమట. కాబట్టి ఈ రెండిటిని కూడా ఉపయోగించి మనం చే స్నానం చేయటం వలన మనకున్న దోషాలనేవి నివ నివారించబడుతూ ఉన్నాయి. అమ్మవారికి ఒక్క తమలపాకుని తీసుకోండి. ముందుగా మీకు దొరికితే కనుక జిల్లేడాకుని తీసుకోండి. అలా దొరకలేదు, మాకు అందుబాటులో లేదు అనుకున్న వారు ఒక తమలపాకుని తీసుకోండి. ఆకుకి చక్కగా పసుపుతోని బొట్టు పెట్టండి. ముందుగా మీరు తీసుకునే ఆకు కాడ ఉండి ఎక్కడా చినుగులు లేకుండా, రంధ్రాలు లేకుండా నీట్గా చక్కగా ఉన్నటువంటి ఒక్క తమలపాకుని తీసుకోండి, సరిపోతుందన్నమాట.
అయితే ఇప్పుడు మీకు చెప్పబోయేటువంటి మంత్రము వారాహి అమ్మవారి మంత్రం అండి. ఆ మంత్రాన్ని మీరు ఆ ఆకు పైన రాయవలసి ఉంటుందన్నమాట. అలాగే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ, మాకు అవకాశం ఉంది మేము ఇప్పుడు జపించగలము అనుకున్న వారైతే నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. ఫలితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే మంత్రము చాలా సింపుల్గా తేలికగా ఉంటుంది. మీరు ఆకు మీద రాసినా కూడా సరిపోయేంతగా చిన్నగా ఉంటుందన్నమాట. మంత్రాన్ని స్క్రీన్ పైన మీకు ఇస్తాను, ఎలా రాయాలి అనేది కూడా, అంటే ఎక్కడ రాయాలి అనేది ఆకు మీద చూపిస్తానన్నమాట. మీరు ఈ ఒక్క మంత్రాన్ని గంధంతో రాయవలసి ఉంటుందండి. దేనితో రాయాలన్న సందేహం అయితే రావచ్చు. గంధాన్ని కలుపుకున్న తరువాత ఆ తమలపాకు పైన వార్తాళి వార్తాళి వార్తాళి, మీకు స్క్రీన్ పైన తమలపాకు పైన ఈ మంత్రాన్ని ఇచ్చాను, గమనించండి. వార్తాళి అనేటువంటి అమ్మవారి యొక్క మంత్రాన్ని రాయండి. అలా రాసిన తరువాత గంధముతో రాయండి. ప్రత్యేకముగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గంధముతోని అమ్మవారి నామాన్ని రాయండి. అలా రాసిన తరువాత ఆ ఆకుపైన మీరు మట్టి ప్రమిదను కానీ లేదా మీ ఇంట్లో ఉండేటువంటి ఇత్తడి ప్రమిదలోనైనా సరే, ఎక్కువ శాతం మట్టి ప్రమిదలోనే ఆవు నెయ్యితోని అమ్మవారికి దీపారాధన అనేది వెలిగించండి. ఇదే ఆకుపైన మంత్రాన్ని రాసి దానిపైన మీరు అమ్మవారికి ఇట్లా దీపాన్ని అయితే వెలిగించండి. చాలా అంటే చాలా విశేషమైన అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి రాకపోవచ్చు అనమాట. ఆ లక్ష్మీదేవి కటాక్షం, కరుణ, ఆ తల్లి చల్లని చూపులు మీ అందరిపైన కూడా ఉంటాయన్నమాట. అయితే ఈ రోజున అమ్మవారి యొక్క దర్శన భాగ్యం, అమ్మవారి యొక్క అభిషేక భాగ్యం అనేది కూడా మీ అందరికీ కలగాలని వీడియోలో వారాహి అమ్మ యొక్క పంచామృత అభిషేకం అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వటం జరిగిందండి. కనులారా అమ్మవారిని పంచామృతం అంటే అన్నీ వేసి ఒకసారి చేస్తారండి. తరువాత అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది, గమనించండి. వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఎన్నిసార్లు ఏమేమి చెప్తున్నాము అనేది కూడా క్లియర్గా తెలుస్తుందన్నమాట. ఇలా చేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు కొద్దిగా అంటే ఒక తమలపాకులో రెండు పచ్చకర్పూరం బిళ్ళలను వేసి అమ్మవారి పటము ఎదురుగా పెట్టండి. చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్టే లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతికరం. మీకు కుదిరి అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రకమైనటువంటి ఒక నైవేద్యాన్ని అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అయితే పెట్టండి. ఖచ్చితంగా కోట్లు కలిసి వస్తాయన్నమాట. ఎందుకు అంటే కనుక మన జీవితంలో ఉన్నటువంటి దోషాలను తొలగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అమ్మవారి యొక్క పూజ అనేది, అమ్మవారి మంత్ర జపం అనేది అన్నీ చేస్తూ ఉన్నాం కాబట్టి ఆ తల్లి తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. ఈ యొక్క పరిహారం అనేది మీరు సాయంత్రం ఏడు గంటల లోపే చేయండి. అమావాస్య గడియల్లో చేయటం వల్లనే మనకి ఫలితాలు అనేవి వందకి వంద శాతం వస్తాయన్నమాట. కాబట్టి సాయంత్రం ఏడు గంటల లోపే చేయటానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.